Hi, I'm Doctor Durga Kalyani, Chief Dermatologist, Keha Skin and Hair Clinic, Hyderabad. ఈరోజు మనం ఎలర్జీస్, థైరాయిడ్, షుగర్ ఇలాంటివి ఉన్న వాళ్ళు అసలు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవచ్చా అనే విషయం తెలుసుకుందాం. కొంతమందిలో కొన్ని మెడిసిన్స్కి ఎలర్జీస్ ఉంటాయి, కొన్ని ఇంజెక్షన్స్కి ఎలర్జీస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తాము అంటే, మనం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసేటప్పుడు కొన్ని మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది while doing the procedure and post procedure కూడా. అవేంటి అంటే ఎనస్థీషియా ఇంజెక్షన్స్ కానీ, లోకల్ ఎనస్థీషియా ఇచ్చేటప్పుడు వాడే ఇంజెక్షన్స్ కానీ, లేదు అంటే సర్జరీ అయిపోయిన తర్వాత ఇచ్చే ట్యాబ్లెట్స్ కానీ కొన్ని వాడటం జరుగుతుంది. సో అలాంటివి వాళ్ళకి పడుతున్నాయా లేదా, వాళ్ళకి డ్రగ్ ఎలర్జీస్ ఉన్నాయన్నప్పుడు అలాంటివి వాళ్ళకి పడుతున్నాయా లేదా అన్నప్పుడు మనం ముందే దాన్ని చెక్ చేసి వాళ్ళకి పడుతుంటేనే, ఏ ర్యాష్ లేకపోతేనే దాన్ని మనం ఇవ్వడం జరుగుతుంది. సో డ్రగ్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళు కంగారు పడాల్సిన పని ఏం లేదు, అది మేము చెక్ చేసే మీకు ఇవ్వడం జరుగుతుంది. Second thing, thyroid, diabetes. So ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే నార్మల్ వాళ్ళకన్నా హీలింగ్ అనేది కొంచెం ఎక్కువ రోజులు పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ థైరాయిడ్ కానీ డయాబెటీస్ కానీ అండర్ కంట్రోల్ ఉండాలి. వీళ్ళకి హీలింగ్ అనేది కొంచెం డిలేడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది మనం ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలా ఉన్నప్పుడు మనం చేసుకుంటే గనక రిజల్ట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా వస్తాయి. అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే, ఒకవేళ అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఉంది వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు అంటే మనం ఫిజిషియన్ కన్సల్టేషన్ కూడా తీసుకొని వాళ్ళకి డయాబెటీస్ కంట్రోల్లోకి తెప్పించి అప్పుడు మనం సర్జరీ చేయడం జరుగుతుంది. సో ఎవరికైతే ఈ డయాబెటీస్, థైరాయిడ్ ఉందో, వాళ్ళ ఎవరికైతే ఇంకా డోనర్ కూడా తక్కువగా ఉందో వాళ్ళకి రిజల్ట్స్ అనేవి చాలా డిలేడ్ ఉంటాయి అండ్ కొంచెం తక్కువ ఉంటాయి. అంతేగాని నార్మల్ డోనర్ ఉండి యంగ్ ఏజ్ అప్పుడు వాళ్ళకి నార్మల్ పర్సన్స్కి ఎలా ఉంటుందో ఈ థైరాయిడ్, డయాబెటీస్ వాళ్ళకి కూడా రిజల్ట్స్ అలాగే ఉంటాయి. సో ఈ థైరాయిడ్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనం ముందు టెస్ట్ చేయడం జరుగుతుంది, ఆఫ్టర్ కూడా మనం ఫాలో అప్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎలాంటి టెన్షన్ లేదు. డ్రగ్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళకు కూడా ఎలాంటి టెన్షన్ లేదు. మనం ముందే టెస్ట్ డోస్ ఇచ్చి చేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి ఎలర్జీస్ ఉన్నా మాకు ముందే తెలుస్తుంది, అలాంటి డ్రగ్స్ ఇవ్వడం జరగదు. సో దీని గురించి ఎలాంటి డౌట్స్ కానీ ఏది ఉన్నా కూడా మాకు కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ ఏంటి అనేది ఎక్స్ప్రెస్ చేయండి.